N nine TV Telugu news కి స్వాగతం. మహబూబాబాద్ పట్టణంలో వైద్యుల నిర్లక్ష్యంతో బాలుడు మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. కుటుంబ సభ్యులు వివరాల మేరకు డోర్నకల్ మండలం బూర్గంపాడు గ్రామానికి చెందిన కొత్త రాంబాబు కుమారుడు కొత్త కార్తిక్ వరిబీజం సమస్యతో బాధపడుతూ ఉంటే మహబూబాబాద్ సురక్ష హాస్పిటల్లో చూపెట్టగా డాక్టర్ రామకృష్ణ బాలుడికి ఆపరేషన్ చేయాలని సూచించగా తల్లిదండ్రులు వైద్యులు చెప్పిన డబ్బులను హాస్పిటల్ యాజమాన్యానికి అందజేసి సర్జరీ చేయడం, డాక్టర్ నిర్లక్ష్యంతో బాలుడు ప్రాణాపాయ స్థితిలో ఉండడం కనిపెట్టిన డాక్టర్ చేతులు దులుపుకోవాలని, బాబు వేరే సమస్య ఉందంటూ స్థానిక ధరణి హాస్పిటల్లో తల్లిదండ్రులకు తెలియకుండా అంబులెన్స్ ద్వారా చేర్పించి బాలుడు తల్లిదండ్రులకు అనుమానం వచ్చి డాక్టర్ను నిలదీయగా మీకు గొడవ కావాలా బాలుడు ఆరోగ్యం కావాలా అని ఠాగూర్ సినిమా తలపించేలా సంఘటన బూరుగుపాటి గ్రామానికి చెందిన పదమూడేళ్ల బాలుడు వైద్యం వికటించి మృతి. వివరాలకు వెళితే కొత్త రాంబాబు ప్రథమ కుమారుడు తనుష్ హైడ్రోఫిలాతో బాధపడుతున్నాడు. తొలుత వైద్య నిమిత్తం జిల్లా కేంద్రంలోని సురక్ష హాస్పిటల్లో వచ్చాడు. రామకృష్ణ నాయక్ వచ్చి రాని వైద్యంతో బాలుడు చావుకు కారణమయ్యాడు.
అడ్మిట్ అయిన కాడి నుంచి ఇప్పుడు మేము పెట్టిన మొత్తం కూడా టోటల్ ప్రతి ఒక్కటి పేషెంట్ తాలూకా మీదనే బిల్లు తీసుకున్నాం. మాకు ఏదైంది, ఇదే పేషెంట్ని మేము తీసుకొని వస్తే మీరు జాయిన్ చేసుకుంటారు, అదే స్టేజీలో ఉన్న పేషెంట్ని మేము తీసుకొని వస్తాము, మీరు జాయిన్ చేసుకుంటారా? మీరు ఒక డాక్టర్ హోదాలో ఉండి ఇంకో డాక్టర్ రిఫర్స్ చేస్తే మీరు చేసుకొని ట్రీట్మెంట్ నడిపిస్తారా? రాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకి ప్లేట్స్ పడిపోయినాయి అంటే ఖమ్మం నుంచి తెప్పియండి అంటే మా మడ్డ మేము చూసుకుంటా కారు మాట్లాడుకొని ఖమ్మం నుంచి తెప్పించుకున్నాం. మా పిల్లగాడు బతకాలనేగా.
అంతే కదా ఇప్పుడు
ఈ ఈ వ్యవస్థల చేతగాని డాక్టర్లంతా వ్యవస్థలు చేసుకుంటా ఇంత ఎంతమందిని చావదెంగుతారు. ఇప్పటికి ఒక నలుగురిని చావదెంగి నలుగురు
మీ పేరే బ్రదర్, అట్లా కాదు బ్రదర్.
ఇప్పుడు మీరు చేసిన తప్పేం లేదు సార్ ఇక్కడ.
వినండి,
వాడు చేసిన తప్పుని మీరు మీ హాస్పిటల్
మేము అనేది ఏంది?
కప్పిపుస్తున్నారు సార్.
మాకు మాకు ఆ డాక్టర్ని
నువ్వు చెప్పినావు కాదు.
ఏ ఆవేశపడమాకు.
అక్కడే అక్కడే ఊపిరిపోయిందన్న.
ఆగని.
సిపి చేసి ఇట్లా ఎమ్మటే వీళ్ళకి అసలు తెలియదు మీ బాబుకి హార్ట్ ప్రాబ్లం కా అని చెప్పి మాట్లాడాడు. అసలు మా బాబుకి హార్ట్ ప్రాబ్లం ఏంటండి, అక్కడ అమెరికా నుంచి మా ఇంటి పక్కన వాళ్ళు వచ్చారు. ఈ పిల్లగాళ్ళు ఉన్న రోజులు నేను అసలు స్కూల్కి చెప్పానని చెప్పి వాళ్ళతో ఆడుకుంటాడు. తీరా తొమ్మిది గంటలప్పుడు వాడిని తీసుకొని వచ్చాను. అరే చిన్న పిల్లవాడికి బుడ్డ దిగిన ఆపరేషన్ చేయించుకుంటారా అని చెప్పేసి నేనైతే అనేవాడిని. ఆప్చేతులు నేను
ఒకరు మాట్లాడండి.
తీసుకొచ్చిండు, దాంట్లో తోలిండ్రు, ఆర్ఎంపీ మాట్లాడినారు, ఏ మంచి డాక్టర్ అని చెప్పాను. ఆడ చచ్చిపోగానే ఎమ్మటే ఇటు మరి వీళ్ళు ఎందుకు రిఫర్
సార్ ఇక్కడ ఇక్కడ జాయిన్ చేసుకున్నప్పుడు మనిషి చనిపోయి ఉన్నాడా చనిపోలేదా?
వినండి
అయితే two percent two percent three percent అని చెప్తారా?
ఏదైనా two percent three
Two percent three percent choice అని అనటం అనేది ఎక్కడన్నా ఉన్నది అన్న? ఇప్పుడు డాక్టర్గా ఫిఫ్టీన్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అయితే మేము చెప్పలేమమ్మా అంటారు. టూ త్రీ పర్సెంట్ మాత్రమే అని ఇక్కడ హాస్పిటల్ చెప్పడం.
నైంటీ సెవెన్ పర్సెంట్ కూడా మేము గ్యారంటీ ఇవ్వమని అన్నారు.
నిన్న ఎన్నింటికి తీసుకొచ్చారు? ఆ నుంచి
పదకొండున్నర పన్నెండు.
ఆడ హాస్పిటల్ నుంచి పంపించిండ్రు, వీళ్ళు వెనకొచ్చి అసలు తెలియదు.
మాకు తెలవని కూడా తెలియదు.
ఆడ చచ్చిపోయిండు. చచ్చిపోయిన ట్రీట్మెంట్కి ఈ సారు వాళ్ళకి సహకరించడం ఈ సారు పెద్ద తప్పు చేసిండు.
అది వీళ్ళు చెప్తారు ఇప్పుడు, అది మనం అది చెప్పొద్దు.
వినండి.
మనం మాట్లాడకూడదు ఆ విషయం.
అసలు ఈ హాస్పిటల్
మనం అడిగిన క్వశ్చన్స్ వాళ్ళు సమాధానం చెప్పాలి.
ఈ కళ్ళకి టెక్కర చూసారా?
నేను ఎంత హ్యాపీగా
నేను చూసా, అన్ని చూసా. ఇప్పుడు
కళ్ళకి టెక్కర
అందులో మళ్ళీ మీరున్నారు ఈ హాస్పిటల్ అంటే ఆ, ఓకే అనుకున్నా నేను.
వాళ్ళు ఒక పూట పోతే
ఇప్పుడు అట్లా కాదు, ఈ వినండి, ఇప్పుడు ఇది కాదు సమస్య. మీకు డౌట్స్ ఏమున్నాయో అవి డౌట్స్ చెప్తే డాక్టర్ గారు ఏమైనా క్లారిఫై చేయగలిగితే చేస్తారు. లేకపోతే అన్ని చోట్ల సీసీటీవీ ఫుటేజ్ ఉన్నాయి కదా సార్ ఇక్కడ. సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు వినండి, వినండి, వినండి.
తీసుకుపోయి థర్టీ టూ పర్సెంట్ పల్స్ చూపిస్తుంది.
వినండి సార్, వినండి ఒకసారి ఒక మాట వింటే నాకు అర్థమవుతుంది.
ఇక్కడ
ఆక్సిజన్ పెట్ట థర్టీ టూ పర్సెంట్.
అంటే ప్రాణం ఉన్నట్ట పోయినట్ట?
అది అది మీకు తెలుసు.
ఇప్పుడు
అదే నేను అందుకోసమే కదా డాక్టర్ ఇప్పుడు డాక్టర్ గారు ఏం చేసింది, ఏం ట్రీట్మెంట్ అని తెలియాలి కదా.
ఏం తెలియదు మాకు, హాస్పిటల్ గురించి మాకు తెలియదు.
ఇప్పుడు
మీరేం చేద్దాం అంటే మీరే చెప్పండి.
ఏం చేస్తాం దాన్ని మీరు మాట్లాడతారు కానీ
వాళ్ళు ట్రీట్మెంట్ ఏం చేసిందని చెప్తారు భయ్. వాళ్ళు మా- వాళ్ళు మనం ఏం చేయాలి?
ట్రీట్మెంట్ చేసింది
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మీకు క్లారిఫికేషన్ కోసమే డాక్టర్ గారు
మీరు మాట్లాడిస్తారా?
వినండి.
మీరే మాట్లాడాలి.
మీరు కూడా చెప్పండి.
మీరు
అట్లా కాదు, అట్లా కాదు. వినండి. డాక్టర్ గారు ఏం ట్రీట్మెంట్ చేసిండు? ఇప్పుడు కేసు తెప్పించారా సార్? ఆ పిల్లగాన్ని? ఉందా? ఆ కేసు తెప్పించారా? తెప్పియండి ఒకసారి, తెప్పియండి. ఉందా? తెప్పించారా? ఇప్పుడు తెప్పించారా? చూడండి ఒకసారి మీరు ఏం ఏం ట్రీట్మెంట్ చేసింది మీ డాక్టర్స్? మీరు ఉన్నారా లేకపోతే సార్ ఉన్నాడా?
మేము అందరం ఉన్నాము, అందరం చేస్తేనే కదా నేను లేనా? నేను నేను లేకుండా ఎట్లయితే? పేషెంట్ వాళ్ళు సురక్ష హాస్పిటల్లో పేషెంట్ ఆపరేషన్ చేసినాక కార్డియక్ అరెస్ట్ వచ్చింది, రివైవ్ చేసినాము, పేషెంట్ సీరియస్ ఉన్నాడు, మేము హాస్పిటల్ తీసుకొస్తున్నాం అంటే తీసుకురండి అన్నాం.
ఉమ్.
వాళ్ళు ఒక డాక్టర్ డాక్టర్ అయినా మేనేజ్మెంట్ అయినా ఎవరు లేకపోతే మీరు ఫోన్ చేసినా ఆయన ఫోన్ చేసినా సీరియస్ తీసుకురండి, ప్రాబ్లం ఉన్నది హాస్పిటల్ అంటే తీసుకురండి తీసుకురమ్మంటాం.
అంతే కదా, ప్రాబ్లం ఉందనంటే
లేదు మేము చూడకపో అంటాం, ఆయన హాస్పిటల్ పెట్టుకొని ఆ, చూడకపో అన్నాం, తీసుకురమ్మన్నాం.
అట్లా ఉండదు కదా.
తీసుకురా వచ్చినాకనే అప్పటికే ఆ, డాక్టర్ మా అనస్థీషియా రెడీ పెట్టినాం, అందరికి చెప్పినాం, క్యాజువల్ పేషెంట్ వస్తున్నాడు, సీరియస్ ఉన్నాడు, తొందర రెడీ ఉండండి అని చెప్పినాం. సో వీళ్ళు అంబులెన్స్లో పేషెంట్ తీసుకొని వచ్చాడు. వచ్చేవరకే వాడికి అంత రెస్పిరేషన్ ప్రాబ్లం ఉంది, హార్ట్ జస్ట్ ఫీబుల్ కొట్టుకుంటుంది, అంత నేను చెప్పిన థర్టీ ఫార్టీ పర్సెంట్ ఆక్సిజన్ ఉన్నది, సీరియస్ ఉన్నది. సో వాళ్ళకి చెప్పినాం, ఇది సీరియస్ ఉన్నది, బతుకుడు అయితే కష్టం, బట్ ప్రయత్నం అయితే చేయాలి అని చెప్పి వీళ్ళు ఊరికే బయట కొరుకుతాను బయట కొరుకుతాను. మళ్ళీ రెండు మూడు సార్లు లోపల పిలిచినాం ఇది వాళ్ళ పేరెంట్స్ని ఆయనను. ఎంతసేపు ఆర్ఎం ఆయన ఆర్ఎంపీ ఇక్కడ వచ్చిన తర్వాత మేము స్కూలింగ్ అవన్నీ ఇంజక్షన్లు ఇచ్చేసి ట్యూబ్ వేస్తే దానికి అంత బ్లడ్ వస్తుంది, మొత్తం లంగ్స్ దగ్గర అంతా బ్లడ్ వస్తుంది. అప్పటికే లంగ్స్ లోపల ఇది అయిపోయింది, ఎడిమా వచ్చేసి బ్లడ్ వస్తుంది. సో అదంతా ప్రతిసారి బ్లడ్ ఆస్పిరేట్ చేసుకుంటూ మళ్ళీ ఆక్సిజన్ పెట్టి మళ్ళీ ఆక్సిజన్ చేసుకుంటూ ఆల్మోస్ట్ త్రీ అవర్స్ క్యాజువాలిటీలో ఒక పది పది మంది, ఒక ఇద్దరు ఈఎంటీ ఎమర్జెన్సీ డాక్టర్లు, మెడిసిన్ వాళ్ళు, ఇద్దరు డిఎంఓలు, నేను, ఒక అనస్థీషియా, ఒక పది మంది డాక్టర్లు ఆల్మోస్ట్ రెండు గంటలు రెండు గంటలు క్యాజువాలిటీలో ఉన్నాం. క్యాజువాలిటీ ఉండి అది ఇది ఇంత చేసి చేసిన తర్వాత వాడు కొంచెం ఆ లంగ్స్లోకి వెళ్ళి బ్లడ్ రావడం తగ్గింది. తగ్గిన తర్వాత జస్ట్ మరి షిఫ్ట్ చేద్దామని ప్రతి ఎవ్రీ మూమెంట్ ఒక అయితే హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్ చెప్తున్నాం. బతకడం అయితే కష్టం, బట్ ప్రయత్నం అయితే చేయాలి, ప్రాణం ఉన్నంత వరకు ప్రయత్నం చేయాలి అని
మీరు ఎవరు చెప్పారు సార్? ఇక్కడ ఉన్నారా వాళ్ళు ఎవరన్నా?
ఉన్నారు. ఇక ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, నువ్వు లేవా?
లేవా?
మరి నీ లెక్కనే ఉంటాడు మీ తమ్ముడే ఎవరో ఉన్నప్పుడు ఆయన ఉన్నాడు, కొంచెం మంచిగా
మీ అన్నయ్య ఉన్నాడా?
వీళ్ళ అన్నయ్య అంటే మిస్ ఏమంటారు మీ ఇద్దరు?
ఉంటాడు. ఫాదర్ చెప్పి ఫాదర్ అన్నాడు, పేషెంట్ వాళ్ళ ఫాదర్ అన్నాడు. మదర్ని పిలిస్తే ఆమె రాలేదు, నేను నాకు తల్లి రానన్నది.
అయ్యో.
ఫాదర్ని పిలిచినాం. అయితే ఆర్ఎంపీ కూడా ఎప్పుడు ఎంబడి ఉంటాడు. ఆ సురక్ష హాస్పిటల్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఎంబడి. సో ఇప్పుడు మన దాంట్లో కూడా కనిపిస్తుంది, కెమెరాలు కూడా కనిపిస్తాయి, ఎవడెవడు ఎంబడి ఉన్నాడు అదే అవన్నీ ఉన్నాయి.
అవును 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 అవును.
సో ఇప్పుడు రాగానే వీళ్ళు చనిపోయినాడు, చనిపోతే ఈసీజీ ఎట్లా వస్తుంది, ఆక్సిజన్ సాచురేషన్ ఎట్లా వస్తుంది, ఇవన్నీ ఎట్లా వస్తుంది, అవి రికార్డ్ అవుతుంది, ఉంటుంది, రికార్డ్ అవుతుంది, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఉంటే అది ఉంటుంది.
ఇప్పుడు అది రికార్డ్ అయిందా సార్? సీసీటీవీ కెమెరాస్ లో రికార్డ్ అవుతుందా?
తర్వాత ఐసీయూ షిఫ్ట్ చేసినాం. ఐసీయూలో కూడా మళ్ళీ ఇన్ని సాయంత్రం B P one one ninety pulse rate fluctuate అవుతుంది, పల్స్ పెరిగింది బాగా, హార్ట్ రేట్ పెరిగితే దానికి కార్డియోవర్షన్ అని మళ్ళీ డీసీ షాక్ పెట్టి దాన్ని తగ్గించినాం కొద్దిగా.
fluctuate అవుతుంది.
కొద్దిగా తగ్గిన తర్వాత మళ్ళీ కొంచెంసేపు మార్నింగ్ వరకు అట్లా ఇట్లా డ్రాగాన్ అయింది. కానీ అప్పటికి ఇంకా సివియర్ డ్యామేజ్ అయితే మళ్ళీ ఒకసారి కార్డియాక్ అరెస్ట్లో పెట్టి తర్వాత రివైవ్ కాలే రివైవ్ కాలే అప్పుడు.
కొత్త బట్టలు వేసుకొని తీసుకొచ్చిన వాడిని నేను. వాడికి తలకు పోసి కొత్త బట్టలు నేను వేసుకొని వస్తే ఆపరేషన్ అన్నారు. అర్ధ గంటలో ఐదే నిమిషాలు తీసుకుపోయారు లోపలికి. ఒకటి చేస్తానే రెండు చేసారు కొడుకుని. కళ్ళ ముందు కూడా చూపెట్టకుండానే అంబులెన్స్ పిలిపించుకొని హాస్పిటల్ తీసుకొచ్చారు. అంబులెన్స్ లో నన్ను ఎక్కితే ఆ చేతులు ఇట్లా వెళ్ళిపోయి అసలు వాడు చెంపలు బలం కొట్టిన వాడు కళ్ళు తెరిచి చూడలేదు నా కొడుకు. నిన్న సాయంత్రం పొద్దుగాల నుంచి వాడిని చూపెట్టంటే ఇంత వాడికి నాకు ఇంత వాడికి చూపెట్టలే.
ఇప్పుడు గట్టిగా మాట్లాడితే ఏమంటాడు, మత్తు సూది ఎక్కువైంది అంటాడు.
రాత్రి అందరు పడుకున్నాక దొంగతనంగా పైకి ఎక్కి చూసి వచ్చింది అమ్మా.
చూసినాం, వీడియో కూడా తీసినాం.
ఆపరేషన్ ముందు ఆకలి అన్నాడు మమ్మీ, అన్నం పెట్టన్నాడు. అట్లా పెట్టినా నా కొడుకు బతుకునే అమ్మా. ఆడుకునే పిల్లగాన్ని తీసుకొచ్చిన నేను స్కూల్లో చిట్టి రాపించుకొని మరీ తీసుకొచ్చిన అమ్మా.
గుండె కుట్టేస్తాడు అక్క చెప్పు, గుండె కుట్టేసి పంపిస్తాడుగా.
వాడికి ఒక జ్వరం లేదు, దగ్గు లేదు, జలుబు లేదు. పిడుతులు అన్నారు, రక్త కణాలు ఎందెందో అన్నారు, వాడికి ఏదో అవుతుంది అన్నారు. వాడికి చిన్నప్పటి నుంచి ఒక సూది కూడా తెలియదమ్మా. నా కొడుకుని ఐదు నిమిషాలే పొట్టలు పెట్టుకొని నాకు కూడా తెలియదు.
పిల్ల కాకుంటే దానికి ఆపరేషన్ చేస్తామన్నారు.
ఇట్లా బీర్జం ఆపరేషన్ చేసిర్రు, మాకు చెప్పకుండానే దీంట్లోకి తీసుకొచ్చిర్రు. దీంట్లోకి తీసుకొచ్చి నా కొడుకుని ఎటు తీసుకుపోతారంటే ధరణి హాస్పిటల్ తీసుకుపోతాను, నీ కొడుకు హార్ట్ బాగలేదు అది దాని పోకరు మాట అని చెప్పిర్రు.
కాదు బావ, ఒక్కదానికే చేస్తున్నాడు.
ఇళ్ళకి వచ్చినాక ఆ డాక్టర్ అక్కడ ఎట్ట చెప్పిండో ఈ డాక్టర్ టెస్టులు చేయకుండా ఈ డాక్టర్ అంతే చెప్పిండు, నీ కొడుకు గుండె ప్రాబ్లం ఉందని. ఏ టెస్టులు చేయండి ఎట్ట తెలుస్తుంది నా కొడుకు గుండె ప్రాబ్లం ఉందని? నిన్నటి నుంచి నా కొడుకుని పెట్టుకొని సచ్చినోనికి ట్రీట్మెంట్ చేసి లక్ష రూపాయలు ఎంగిన నా కాడ. నా డబ్బులు పోతే పోయినా ఇంకెన్నైనా పెడతా, నా కొడుకు కావాలని వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఏళ్ళు పట్టుకొని నిన్నటి నుంచి ఏం తినకుండా సతమతం అవుతాను.
ఆడుకులే పిల్లగాన్ని తీసుకొచ్చిన.